ఈశ్వరుడు ఉన్నాడు, జీవులు ఉన్నాయి, ప్రకృతి ఉంది. ఇది సత్యం. ఈ మూడు ఉన్నాయి, ఇది సత్యం. మూడు శాశ్వతమే. ప్రకృతి, జీవులు, పరమాత్మ శాశ్వతమైన సత్యములు ఇవి. ఇది గుర్తించాలి అందరూ కూడా. ఇదే ఇదే మనం చేయవలసిన పని. ఇది తెలుసుకుంటే ఇంకా మనకు జీవితంలో జీవన్ముక్తులమే. జీవించి ఉండంగానే ఆనందం అనుభవిస్తాం. ఈ సత్యం తెలియకపోతే ఎన్నటికీ నువ్వు ఆనందాన్ని పొందలేవు. అర్థమవుతుందా అందరికీ? ఏమ్మా చెప్పిన విషయాలు అర్థమవుతున్నాయి అందరికీ? కాబట్టి మనం జీవితంలో సత్యం తెలుసుకోవాలి. ఆ సత్యాన్ని బోధించేదే Arya Samajam. సత్యమే బోధిస్తుంది Arya Samajam. ఆర్య సమాజంకి వచ్చే వాళ్ళకి అందరికీ జ్ఞానం వస్తుంది. మా జీవులు, ప్రకృతి, పరమాత్మ జ్ఞానం వస్తుంది. కేవలం మనం అది తెలుసుకుంటేనే సరిపోదు, అనుభూతి చెందాలి. అంటే ఏం చేయాలి? సాధన చేయాలి. ఇప్పుడు శబ్దిక జ్ఞానం వచ్చింది. ప్రకృతి, జీవులు, పరమాత్మ మూడు ఉన్నాయనే శాబ్ద జ్ఞానం ఉంది, శబ్దిక జ్ఞానం ఉంది. అంత మాత్రంగానే మనము అంత తెలుసుకున్నట్టు కాదు. ఒకవేళ ఎవరైనా నాకు తెలిసింది అని ఆ ఇంత దానికే అనుకుంటే వారు అజ్ఞాని. కేవలం శబ్దం విన్నంత మాత్రానే నీకు తెలిసినట్టు కాదు. తెలియడం అంటే లోపలగా లోతుగా సాధన చేసి అనుభవంలోకి తెచ్చుకోవాలి. ప్రకృతిని ప్రకృతిగా చూడాలి, జీవులను జీవులుగా చూడాలి, పరమాత్మను పరమాత్మగా చూడాలి. అదే తెలుసుకున్నట్టు. ఆ విధంగా నువ్వు నిత్య జీవితంలో రావాలి. అది పరమాత్మను పరమాత్మగా చూడడం రావాలి నీకు. అలాగే జీవులను జీవులుగా చూడడం రావాలి. ప్రకృతి, ప్రకృతిలో ఏ గుణాలు ఉన్నాయి, దాని దాని యొక్క స్వభావం ఏమిటి, అది అంతవరకే నువ్వు దాన్ని గుర్తించాలి. ఇప్పుడు ఏమైపోయింది? అవిద్య అయిపోయింది. ప్రకృతిని దేవుడిగా ఉపాసిస్తున్నారు. ప్రకృతిలో ఏమి లేదు, దాంట్లో జడం ఉంది, జ్ఞానం లేదు. ప్రకృతి మనకు ఉపయోగపడేదానికే భగవంతుడు ఈ ప్రకృతిని సృష్టిగా చేశాడు. ఈ సాధనాలుగా మనం దీన్ని ఉపయోగించుకోవాలి. విద్వాంసులు ఈ సృష్టిలో ఉన్నటువంటి మహిమలు చూసి దేవుని గుర్తిస్తారు.
సృష్టిలో జరిగేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఈ యొక్క క్రియలు ఉన్నాయి కదా, అవే భగవంతుని మహిమలు. వాటిని చూసి ఈశ్వరుడు అంతటా ఉన్నాడనేటటువంటి విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఇక్కడ Arya Samajamలో మనము సత్యం బోధిస్తారు. అలాగే యజ్ఞం చేసేటప్పుడు ఒకటే భావన, ఈశ్వర ప్రాప్తి. ఇదే భావన అందరి లోపల ఒకటే భావన, ఈశ్వర ప్రాప్తి. ప్రాప్తి ప్రాప్తి అంటే పొందడం.